అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. తిరువారూరులో కొండల్లో ఉన్న ఈ శివాలయాన్ని గరుడాద్రి అని కూడా అంటారు. గరుడు తన తల్లి శాప విమోచనార్థం అమృతం తీసుకువస్తూ ఉండగా ఒక రాక్షసుడితో యుద్ధం చేయవలసి వచ్చి ఆ అమృతాన్ని కొండ మీద ఉన్న పుట్ట మీద ఉంచాడు. యుద్ధం గెలిచి వచ్చి చూడగా అమృత పాత్ర కనపడలేదు. దాంతో తన ముక్కుతో పుట్టను తవ్వుతూ ఉండగా శివలింగం కనపడి, అయ్యయ్యో పొరపాటున శివలింగాన్ని పొడిచానని క్షమించి తన తల్లికి శాప విముక్తి కలిగేలా కరుణించమని శివుడిని వేడుకున్నాడు. భోళాశంకరుడు ప్రసన్న అయ్యి తన అమృత పాత్రను తనకు ఇచ్చి ఆశీర్వదించి పంపాడు. ఇప్పటికీ ఈ ఆలయంలోని శివలింగం మీద గరుడ పక్షి ముక్కుతో చెక్కిన ఆనవాలు ఉండటం విశేషం. ఈ వృత్తాంతం అంతా ఆ గుడి మీద శిల్పకళగా చెక్కబడి ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని పుట్ట నుండి బయటకు వచ్చినందున వాల్మీకలేశ్వరుడు అంటారు. వాల్మీకం అనగా పుట్ట మన్ను, చలేశ్వరుడు అనగా కొండ మీద వెలిసిన శివయ్య అని అర్థం.